Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 3వ తేదీ 9వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా, మనకు అరుదుగా తెలిసిన విషయమే. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయో తీద్దాం మరి వీడియో ద్వారా అయితే మనం సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనం తిరిగి స్టార్ట్ చేద్దాం.
చెప్పలే.
ఏం చెప్పిన కడి రేటు? కడి రేటు 1.5, 1,05,000, 1,05,000కు చెప్తున్నా.
15.
మరి ఏమైనా పళ్ళతోనా ఆయన కలిపినాయి?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. భరోసా భవనైనా సేద్యానికి.
బాగున్నారు బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడివిల్ల.
కడివిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ చెప్పండి.
95 73 99 42 43.
95 73 99 42 లాస్ట్ 43. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
85 చెప్పినాను.
85,000, 85,000గా చెప్తున్నా. మరి పళ్ళని సగలున్నాయి కదా.
ఆర్ఆర్ వల్ల.
ఇది ఒక్క కాడని వరకు ఇంకేం తెచ్చినారు?
ఉండవని ఇంకా ఆడుంది.
ఉన్నాయా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అందనాది.
కందనాది గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
7981 95 1292.
7981 95 1292. రైట్ ఫ్రెండ్స్, మరి మీడియం సైజ్ సేదపు సీమ అయితే కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు? కాడి రేటు
రేటా 1.15.
1.15, 1,15,000, 1,15,000కు చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళతో. ఫ్రెండ్స్ మరి హెవీ బిగ్ సైజ్ దూడలని చెప్పుకోవచ్చు. రెండు పళ్ళతో అని చెప్తున్నారు కదా, రెండు పళ్ళ కిల్లర్ దూడలట. రైట్. ఎక్కడి నుంచి వచ్చారనా?
అలిగేరి.
అలిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతులు.
మీ నెంబరు మీ పేరు చెప్పండి.
ఓబ్లేష్.
నెంబర్ చెప్పు.
నంబరా? 99 51 60 63 08.
99 51 60 63 08. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు గల కాడి యొక్క బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మరి వీటిని అయితే ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేశాము. 1,65,000, 1,65,000గా చెప్తున్నారు. అలాగే వీటి బేరం జరుగుతుంది, చూద్దాము.
మంచికి విలువ గట్ల. యా మంచి వాళ్ళే నీకు విలువ ఇచ్చినాము,
వీడియో కదా బేరం ఐదులే కదా బేరం.
విలువ ఇచ్చినాము నీకు.
ఎంత కడుతున్నారా?
1.15.
1.15 కడుతున్నారు.
వద్దు అట్లా సిగ్గు వద్దు.
ఆయన ఏం చెప్తారు లాస్ట్
ఒరిగింది ఏం లేదు.
సేలు చూస్తున్నాం చూడాలని.
చూస్తుంటారు అట్లయితే. రైట్. అయిపోయినట్లు. ఎంత పైన? ఎంత?
1.20.
1.20, 1,20,000, 1,20,000 రూపాయలు మరి అమ్ముడైతే పోయాయి. చూశారు కదా బేరం కూడా. రైట్.
అయిపోయి.
ఏనా ఒకటే ఉందా ఇది?
ఏమన్నా?
ఏం చెప్పినారు అప్పుడు రేటు?
60 చెప్పినా. 60.
60,000 చెప్పినావు. ఏ పక్క వస్తా గెలంలా? గెలంలో ఏ పక్క వస్తా?
ఎక్కడన్నా కట్టుకో.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
కలకుంటనా.
కలకొండ గ్రామం, ఎమ్మిగనూర మండలం, కర్నూలు జిల్లా.
పెద్దకడబూరు మండలం,
రైట్. ఎద్దతే ఈ విధంగా అనిపిస్తుంది కదా. మీ నెంబర్ చెప్పిన?
96 54 3830.
9640 54 3830. రైట్.
నమస్తే.
ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారం?
రెండు జతలనా.
ఈ కాడితో పాటు ఆ కాడి. ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
ఇవి 1.36 చెప్పాను.
1.36, 1,36,000 గాను. అలానే ఆ కాడి?
అవి 96 చెప్పాను.
96,000, 96,000గా చెప్తున్నా. మరి వారికి తెలిసిన విషయమే. కమ్మల్దిన్ని గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
63 00 53 88 58.
63 00 53 88 Last 58. Right. 96,000 కాడిగాను. కానీ ఇది బిగ్ సైజులో కనిపిస్తుంది మనకు.
మీ అమ్మ పెంచిన
ఇవి ఏం చెప్పిన కాడి రేటు?
1.15.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా కలిపినాయి?
ఇది 6 వందలు ఉండదు అన్నేసి.
అన్నీ వేసింది. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
లచ్చ మరి.
లక్ష్మారే. వ్యాపారమా? రైట్. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతోనే? పళ్ళు పళ్ళు ఆరు పళ్ళతోనే. రేటు?
రేటు 1.80.
1.80, 1,80,000. ఏనా మీవేనా? ఏం చెప్పినారు కడి రేటు?
మనమే. 90,000.
90,000, 90,000కి చెప్తున్నా. మరి ఏనా పళ్ళతోనా అని కలిపినాయి?
6 పళ్ళతో ఉండదు.
రెండు కూడా బాబుతున్నా కిలోలు.
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాలారి.
హలేరు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పిన.
ఇచ్చిన పోలారిలే మనుషులు.
93 92 166 871.
93 92 166 871.
ఎంత రేటు?
90.
90,000.
90,000, 90,000. అంతే అటువే. రైట్. ఫ్రెండ్స్, మరి వారం కొంచెం వర్షం కారణంగా మరి ఎద్దులైతే పెద్ద కనిపెట్టిన. ఫ్రెండ్స్, మరి మన మాయ వాసేసి కంపాడు. అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనే రెండు జతలు?
మావే. రెండు మావే.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుసతో కనిపిస్తున్నటువంటి ఏం చెప్పారు కాడి రేటున?
ఇవి 88.
88, 88,000 గాను. అలానే ఈ కాడి?
ఇవి 92.
92,000, 92,000 గాను. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
పళ్ళతో ఉన్నాయి.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇవి రెండు బండ్లు, నాలుగు బండ్లు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది పోతగల్లు.
పోతుగల్లు గ్రామం, సి బెలగల మండలం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
కోడుమూరు.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
630 41 30 533.
630 41 30 533. ఇవైతే పళ్ళని కలిపినాయి కదా. రైట్. ఏం చెప్పినా కాడి రేటు ఇవి? ఏం చెప్పిన రేటు?
75 చెప్పినామా?
75,000, 75,000. ఏనా పళ్ళు?
ఇది 6 4.
నాలుగు పళ్ళు. ఏం చెప్పిన కాడి రేటు?
1.15 చెప్పండి.
1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి? పళ్ళు అన్ని కలిపి.
సౌ కలిపేది. సరే బాగా.
బౌద్ధనైనా గెలలు భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
గంజిల్ల.
గంజెల్ల, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా కదా.
గంజిల్ల.
రైట్. ఏం చెప్తారు పెద్దనా?
అవి 1.15.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నా. మరి రెండు కాడీలు ఒకరువేనా సపరేటా?
సపరేట్ సపరేట్.
ఒకరువేనే.
మగ.
రైట్. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినా కాడి రేటు?
1.10 చెప్పాను.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నా. ఏమైనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
6 బోళ్ళ.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. బౌద్ధనైనా గెలలు రెండు పక్కల గ్యారెంటీ.
రెండు పక్కల ఎడమ.
ఎక్కడి నుంచి వచ్చారు? ఆదోని వేసెస్ ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ లొకేషను. రైట్. విజయ్ గారివి. మీ నెంబర్ చెప్పండి.
99 59 14 05 34.
99 59 14 05 లాస్ట్ 34. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు డియోని సేదేపు కోడలండి. మనకు ఎమ్మిగనూరు సంతలో అరుదుగా అయితే రావు. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళతో ఉన్నాయా?
4.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. సైనా దూడలు గెలలు గ్యారంటీనే అంతే అండి.
గెలం కట్టుకుని డబ్బులు, గెలం కట్టుకుని డబ్బులు మనం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ఆదోని బసాపురం.
ఆదోని బసాపురం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. రైట్. మీ నెంబర్ చెప్పు.
73 73 37 23 44 29.
73 37 23 44 లాస్ట్ 29. రైట్.
ఇప్పించాను ఎద్దులు ఇంకా కనిపించానా? వాళ్ళు ఎదురుగా అడగరాదని ఉపయోగం ఉండాలి. దుడ్డు ఇచ్చినారు అడదాంలా నువ్వు పోయినా ఇంకా.
కాదు, గొర్రెలకి ఎవరు పోతారు, ఎద్దుల కాడ ఎవరు ఉంటారు?
ఎంతనా
ఒకటి ఒకటి వచ్చినా.
దుడ్లా రేటా 82 చెప్పినాం.
రేటు? 80 అంటే ఇచ్చేటివేనా?
మీ చెట్టువే.
ఇచ్చేటివేనా? ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు ఆరు బుల్లవే.
వట్టలతో ఉన్నాయా, ముర్రలతో?
వట్టతో ఉన్నాయి.
ఫ్రెండ్స్ మరి సేదపు సీమ కోడెలు అని చెప్పుకోవచ్చు. రెండు కూడా ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. బ్లాక్ క్యాట్ 82,000, 82గా చెప్తున్నారట. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
83 09 19 69 51.
83 09 19 69 లాస్ట్ 51. అంతే అంటే మరి కట్టుకొని చూసుకొని మాట్లాడొచ్చు అని చెప్తున్నారు. మనకైతే ఎక్కడ కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఏనా ఇది ఒక్కటే ఉందా? పళ్ళు 4 పళ్ళతో ఉంది. ప్లస్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన అన్నగారిది, అలానే దాంతోపాటు ఇది ఒకటి సింగిల్ కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే నేను కాంటాక్ట్ చేయండి. ఏం చెప్తున్నారు రేటు? రేటు 55,000, 55,000 చెప్తున్నారు మరి. ఏనా ఎన్ని జతలు వేసుకొచ్చింది ఈ వారం? రెండు.
ఈ ఒకటే.
ఇది ఒక్క కాడే. ఏం చెప్తున్నారు రేటు?
85.
85,000, 85,000 చెప్తున్నారు మరి. రైట్. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయా?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. రేటు
రేటు 1,10,000.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. బాబుతున్నాయి గిలలో? బాబుతున్నాయి గిలలో?
గెలాలు బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కటివెల్ల.
కడివేల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
9 90 08 93 60 99.
99 08 93 60 లాస్ట్ మళ్ళీ 99. రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,25,000 చెప్పాను.
1,25,000, 1,25,000 చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఆర్ఎస్ వాళ్ళు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి.
రెండు రెండు పక్కలు ఎక్కడ కట్టుకుని చూపాను.
బాబుతున్నాయా గిలలో? అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మల దీన్ని.
కమ్మల్దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పిన.
97 0 47 48 3 97.
97 0 47 48 3 లాస్ట్ మళ్ళీ 97. రైట్. 75,000, 75,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా? కలిపినాయి ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి.
6 వల్ల.
ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారము? ఇది ఒక కాడే. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు మరి సైజులో మంచిగా కనిపించాయి అనుకుంటున్నా. ఎవరికైనా ఏ జత కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మొత్తం ఇక్కడ ఒంగోలు సైజ్ ఏరియా. మరి ముఖ్యంగా మీకు కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో తెచ్చుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.